సాయిరామ్. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో చరిత్రాత్మకంగా నిలిచిపోయే రోజు. ఎలక్షన్స్ కౌంటింగ్ అనే ప్రక్రియలో ప్రభంజనం కూటమి సృష్టించింది. ప్రజల నాడి వేడి ఓట్ల రూపంలో వాళ్ళు తెలియజేశారు. నిజంగా చాలా అద్భుతమైన విషయం. దీనికి శ్రమించిన ప్రతి ఒక్కరికి చేతులెత్తి నమస్కరించాలి. ఇంతమంది కలిస్తేనే కానీ ఒక చెడు కాలాన్ని, చెడు సమస్యల్ని, చెడ్డతనాన్ని పారద్రోలడానికి శ్రమించాల్సి వచ్చింది. ఆ శ్రమలో ప్రతి ఒక్కళ్ళు కూడా భాగస్వాములు అయ్యారు. ప్రతి ఒక్కళ్ళు కూడా ఇందులో పాలు పంచుకున్నారు. నిజంగా చాలా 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 ఆంధ్రప్రదేశ్కి మంచి రోజులు వచ్చాయని అనిపిస్తున్నది. ముఖ్యంగా నేను చాలా చోట్ల తిరిగాను, చాలా ప్రజలతో మమేకమయ్యాను, వాళ్ళతో మాట్లాడాను. మాట్లాడినప్పుడు ప్రతి ఒక్కళ్ళ మనసులో ఉండేవి విన్నాను, కళ్ళతో చూశాను, వాళ్ళ కళ్ళల్లో ఉండే ఆత్రాన్ని కనిపెట్టగలిగాను. పవన్ కళ్యాణ్ గారు ఎంత కష్టపడ్డారో 10 సంవత్సరాల నుంచి అది చెప్తేనే తెలీదు. అలాంటి కష్టం, అలాంటి శ్రమ, పట్టుదల ఆయన ముందుకు తీసుకెళ్ళిన ఆ ఐశ్వర్యచ్చికి ముందుగా ప్రణామాలు అర్పించుకుంటున్నాను. పిఠాపురంలో నేను తిరిగిన ప్రదేశాల్లో ప్రతి ఒక్కరి గుండెల్లో పవన్ కళ్యాణ్ గారు నిలిచిపోయారు. దానికి పనిచేసిన ప్రతి కార్యకర్త కానీ, ప్రతి సైనికుడు కానీ, ప్రతి మనసున్న మనిషికి నిజంగా చేతులెత్తి నమస్కరిస్తున్నాం.
కూటమితో కలిసి ఒక మంచి ప్రభుత్వాన్ని తీసుకురావాలి, ప్రజలకు మంచి చేయాలనే ఉద్దేశంతో మీరందరూ కలిసినందుకు చాలా సంతోషం. ఈరోజు రిజల్టే దానికి తార్కాణం. పవన్ కళ్యాణ్ గారు అందరూ చాలామంది అడిగారు, ఎన్ని ఓట్ల మెజార్టీతో గెలుస్తారు, ఎన్ని ఓట్లు దీంతో గెలుస్తారంటే క్యాల్కులేషన్ చేసి చెప్పాను. 70,000 మెజార్టీతో గెలుస్తారు, 70-75 మధ్యలో గెలుస్తారని చెప్పాను. అలాగే 70,326 ఎన్నో వచ్చినాయి. అలాగే 18 ఎంపీ సీట్లు అంటే ఎమ్మెల్యే సీట్లు 18. It's God's grace అంటే మన సంకల్పం గొప్పదైతే, మన మనసు మంచిదైతే ఆ దారి ఎప్పుడు సుముఖంగా వెళ్తుంది. అది నిజమైంది. గాడ్స్ గ్రేస్ 21 అని చెప్పాను, 21 వచ్చింది. కూటమి వస్తుందని చెప్పాను, కూటమి వచ్చింది. బీజేపీకి వస్తాయని చెప్పాను, బీజేపీకి వచ్చింది. నిజంగా మంచి తరుణం, మంచి పరిపాలనకి అందరూ పెద్ద పెద్దవాళ్ళు, పరిపాలనా దక్షత తెలిసిన ప్రతి ఒక్కరూ ఇందులో గెలిచున్నారు. వీరందరితో ఆంధ్రప్రదేశ్ అద్భుతంగా తీర్చిదిద్దగలరని ఆశిస్తూ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. God bless you to all.